హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sowbhagya kitchen. ఈరోజు dondakaya masala చేస్తున్నా. ఇది ఒక్కసారి చేశారంటే వారానికి ఒక్కసారైనా కంపల్సరీ చేసుకుంటారండి, అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది. దీనికోసం అయితే నేను అర కేజీ దొండకాయలు తీసుకున్నానండి. ఇవి ఈ దొండకాయలని పొడవుగా కట్ చేసుకోవాలి. ఒక దొండకాయ నాలుగు ముక్కలు చేయాలండి. ఇవి పొడవుగా చేసుకోవాలి, చిన్న చిన్నవి కాదండి, పొడవుగానే ఉండాలి. దీనికోసం మూడు ఉల్లిపాయలు తీసుకున్న పెద్ద ముక్కలు కట్ చేసానండి, పేస్ట్ పట్టుకోవాలి. ఇది ఇందులోనే నాలుగు వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి, ఒక ఇంచు అల్లం ముక్క, రెండు స్పూన్లు ధనియాలు వేసుకోవాలి, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవి మిక్సీ పట్టుకోవాలండి. ఇది మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక కళాయి పెట్టుకుందాం. ఇందులో నాలుగు గరిటెలు ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది దీంట్లో. ఇది ఆయిల్ వేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని దీంట్లో వేసుకోవాలి. ఇది మూత పెట్ట పెట్టకూడదండి, ఇది ఇలాగే ఫ్రై చేసుకోవాలి. ఇది దోరగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టకుండానే ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఇది త్వరగా కూడా అయిపోతుందండి. లంచ్ బాక్స్లోకి ఈజీగా ఉంటుంది, మార్నింగ్ చేసుకోవాలన్నా కూడా. ఈ దొండకాయలు ఫ్రై అయిపోయినాయండి. ఇంకా ఇవి వేరే బౌల్లోకి తీసేసుకుందాం. ఫ్రై అయిపోయినాయి కదా, వేరే బౌల్లోకి తీసేసుకుని ఇదే ఆయిల్లో మనం ఆనియన్ పేస్ట్ వేసుకుందామండి. ఇది వేరే ఆయిల్ మార్చాల్సింది లేదు, ఇదే ఆయిల్లో ఇందా మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ దీంట్లో వేసుకోవడము. దీన్ని కొంచెం వేగనివ్వాలండి. ఇది కొంతసేపు మూత పెట్టేసుకుని వేయిస్తాం. మళ్ళీ ఆనియన్ పేస్ట్ పూర్తిగా మగ్గిన తర్వాత దొండకాయలు వేసుకోవాలండి. అప్పుడు ఇదైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి ఆనియన్ పేస్ట్ అయితే. ఇది ఇప్పుడు పూర్తిగా మగ్గిపోయి ఉంటుంది ఆనియన్ పేస్ట్. దీంట్లో సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఇది పావు టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలి.
దీన్ని ఒకసారి కలిపేసుకుందాం. ఇవి కలిపేసిన తర్వాత దీంట్లోనే దొండకాయలు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి దీంట్లో వేసుకోవడమే. ఇది ఒకసారి కలుపుకొని సరిపడా వాటర్ వేసుకోవాలండి. ఇది ఇదైతే ఎక్కువసేపు పట్టుదండి ఉడకబెట్టడం, ఎందుకంటే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా దొండకాయలు. మనకు సరిపడా వాటర్ వేసుకోవాలి. ఇంకొంచెం పడుతుంది దీంట్లో వాటర్. కొంచెం ఆనియన్ పేస్ట్ ఉడకాలి కదా, ఇది ఉడకడానికి ఒక టెన్ మినిట్స్ పడుతుందండి. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడకబెట్టుకుంటే మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అయిందండి. ఇది ఇది కొంచెం దగ్గరకు వచ్చింది కదా, ఇది ఇలా మూత పెట్టకుండానే కొంచెం ఫ్రై చేసుకుంటే ఆయిల్ పైకి వచ్చిందంటే అయిపోయినట్టు. ఇది ఇది కంప్లీట్ అయిపోయిందండి. ఇది త్వరగానే అయిపోతుందండి. ఇది లంచ్ బాక్స్లో కూడా ఈజీగా ఒకసారి ట్రై చేయండి కంపల్సరీ, చాలా బాగుంటుంది. ఎవరు తిన్నా కూడా ఎలా చేశారని అడుగుతారు కంపల్సరీ, అంత బాగుంటుంది కర్రీ. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.